Mohammed Farooq Nayabadi, Divtikar Savitri, Waghmare Rajabai.
ఒక్క నెలలోనే 150, 200 పెళ్లిళ్ళు అవుతాయి. కానీ నేను వచ్చిన తర్వాత కల్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ తొందరగా తొందరగా ఇచ్చేసి గవర్నమెంట్లో కొట్లాడి మా ముధోల్ నియోజకవర్గం యాడారు ప్రాంతం గరీబ్ బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ కోసం న్యాయం కావాలని అక్కడ మంత్రి సీతక్క గారికి అనుకోండి, ఇక్కడ డిస్టిక్ కలెక్టర్ మేడం అనుకోండి, కొట్లాడి అన్ని కల్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇవ్వడం జరిగింది. ఈరోజు 116 చెక్లు BC, SC, ST and minority Shaadi Mubarak చెక్లు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 118 చెక్ పెండింగ్లు ఇప్పటి వరకు ఎవరైతే అప్లికేషన్స్ ఇచ్చిండ్రు మొన్న 118 పెండింగ్ ఉన్నాయి. అది కూడా మన కలెక్టర్ మేడం చెప్పేసి తొందరగా ఇప్పిస్తా అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి మా సోదరులందరూ చెప్తున్నారు, వాయిదా ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాయిదా తులం బంగారి ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. ఖచ్చితంగా దాని గురించి నేను అసెంబ్లీలో ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. ఇంకా కూడా మాట్లాడి మా బడుగు బలహీన వర్గాల పుట్టింటి బిడ్డలకు, పెళ్లి అయిన పిల్లలకు న్యాయం చేస్తా అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.